కమలాపురం అనే గ్రామం. ఆ గ్రామంలో చెంగయ్య అనే పేదవాడు ఉండేవాడు. ఇతను రోజు అడవికెళ్ళి కట్టెలు కొట్టి వాటిని అమ్మితే వచ్చే డబ్బులతో ఇల్లు గడిచేది. చెంగయ్య భార్య పేరు నీలావతి. ఆమె చెంగయ్యకు చేదోడు వాదోడుగా ఉండేది. ఒకరోజు చెంగయ్య భార్య ఉన్నట్టుండి కింద పడిపోతుంది. అది చూసి చెంగయ్య భయపడిపోయి తన భార్యకు ఏమైందో అని కంగారు పడి పరిగెత్తుకుంటూ పోయి అదే గ్రామంలో ఉన్న వైద్యుడి దగ్గరికి వెళ్తాడు. చెంగయ్య ఆ వైద్యుడితో ఇలా అంటాడు.
గోవిందయ్య, మీ తాతలు ముత్తాతలు తర్వాత మీరు ఈ గ్రామానికి చుట్టుపక్కల గ్రామానికి వైద్యం అందిస్తున్నారు. నా భార్యని ఎలాగైనా మీరే కాపాడాలి. నా భార్య ఉన్నట్టుండి కింద పడిపోయింది. ఆమెకి ఏమైందో నాకు తెలియడం లేదు. మీరు ఆమెను చూసి మీరే చెప్పాలి ఆమెకు ఏమైందని.
చెంగయ్య వైద్యుడిని ఇంటికి తీసుకువెళ్తాడు. వైద్యుడు నీలావతి నాడి పట్టి చూస్తాడు. ఆమెకు బాగా జబ్బు చేసిందని తెలుసుకుంటాడు. అప్పుడు వైద్యుడు చెంగయ్యతో ఇలా అంటాడు.
చూడు చెంగయ్య, నీ భార్యకు సరిగ్గా తిండి తినక శరీరంలో కొన్ని భాగాలు చెడిపోయాయి. ఇప్పుడు ఆమెకు బాగా జబ్బు చేసింది. ఆమెకు వెంటనే వైద్యం చేయాలి, లేకపోతే ఆమె చనిపోతుంది. దానికి 200 వరహాలు ఖర్చు అవుతుంది. ఏంది గోవిందయ్య అంత మాట చెప్పేశావు? నాకు కాళ్ళు చేతులు ఆడటం లేదు. ఈ ప్రపంచంలో నాకు నా అనే వాళ్ళెవ్వరూ లేరు. నన్ను కొట్టినా తిట్టినా నాకు దిక్కు నా భార్య. ఆమెకు కూడా నేను తప్ప ఎవ్వరూ లేరు. నీకు తెలియంది ఏమీ లేదు. నేను చాలా పేదవాణ్ణి, నీకు కూడా బాగా తెలుసు. 200 వరహాలు నాకు ఎవ్వరు ఇస్తారు? ఎక్కడి నుంచి వస్తుందో చెప్పు. వైద్యం చేయకపోతే నా భార్య చనిపోతుంది. నేను రోడ్డు మీద పడిపోతాను, దిక్కులేని వాణ్ణి పోతాను. నా బాధ అర్థం చేసుకొని నా భార్యకు వైద్యం చెయ్యి. కుదవ పెట్టడానికి అమ్మడానికి నా దగ్గర ఏమీ లేదు. నువ్వు ఎలాగైనా నా భార్య మీద దయదలిచి వైద్యం చెయ్యి.
చూడు చెంగయ్య, నువ్వు చెప్పినట్లే నేను నీకు ఉచితంగా వైద్యం చేస్తా. ఆమెకు కావాల్సిన మందులు మూలికలు ఇక్కడ దొరకవు. అవి ఎక్కడో దూరాన ఉన్న పట్టణంలో దొరుకుతాయి. వాటిని మనం కొని ఇక్కడికి తీసుకురావాలంటే ఖచ్చితంగా 200 వరహాలు అవుతాయి. ఆ విధంగా చెప్పి వైద్యుడు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అప్పుడు జగ్గయ్య భార్యతో ఇలా అంటాడు.
కష్టాలు దరిద్రాలు మనలాంటి వాళ్ళకి తప్పవు. అవి దేవుడు మనకిచ్చిన వరాలు. నువ్వు బాధపడొద్దు. నిన్ను ఎలాగైనా నేను కాపాడుకుంటా.
ఏరా చెంగయ్య, ఎంత పొద్దుపోయాక ఇంటికొచ్చావు? ఏమైనా తినడానికి కావాలా? వేడి వేడి సంగటి చేశాను, ఇస్తాను తీసుకెళ్ళు. నువ్వొక్కడే తినొద్దురోయ్, నీ భార్యకు కూడా పెట్టు.
నేను అన్నం కోసం రాలేదమ్మా. నిన్న రాత్రి ఉన్నట్టుండి నా భార్య కింద పడిపోయింది. వైద్యుడు వచ్చి చూశాడు. నా భార్యకు బాగా జబ్బు చేసిందంట. వెంటనే వైద్యం చెయ్యకపోతే నా భార్య చనిపోతుందంట. వైద్యానికి 200 వరహాలు ఖర్చవుతాయంట. నా దగ్గర ఒక్క అనా పైసా కూడా లేదు. అమ్మగారు, మీరు ఎలాగైనా నాకు 200 వరహాలు అప్పుగా ఇస్తే నేను త్వరలోనే తిరిగి ఇచ్చేస్తాను.
ఏంట్రా 200 వరహాలా? నీ జీవితంలో 10 వరహాలైనా ఎప్పుడైనా చూసావట్రా? నీకు బంధువులు అయిన వాళ్ళు ఎవ్వరూ లేరు. నువ్వు అడవికి వెళ్ళి కట్టెలు కొట్టి అవి అమ్మితే వచ్చిన డబ్బుతో నీకు రోజు ఇల్లు గడవడమే కష్టమ్మా. నేను నీకు 200 వరహాలు అప్పుగా ఇస్తే నువ్వు ఎలా తీరుస్తావో చెప్పు. నా దగ్గర లేవు, వచ్చిన దారే ఇంటికెళ్ళు.
అదే గ్రామంలో వడ్డీ వ్యాపారం చేస్తున్న వరహాలయ్య దగ్గరికి వెళ్తాడు చెంగయ్య. వరహాలయ్యను చూసి ఇలా అంటాడు.
వరహాలయ్య, నువ్వు నన్ను ఎలాగైనా కాపాడాలి. నా భార్యకు బాగా జబ్బు చేసింది. ఆమెకు వైద్యం చేయించడానికి 200 వరహాలు ఖర్చవుతాయి. నువ్వు నాకు వడ్డీకి 200 వరహాలు అప్పుగా ఇవ్వు. నీకు నేను అసలు వడ్డీతో కలిపి త్వరలోనే నీ బాకీ తీరుస్తాను.
తప్పకుండా ఇస్తాను. నేను చేసేదే వడ్డీ వ్యాపారం. అందులో నువ్వు మన గ్రామస్తుడివి. నీకు ఇవ్వకపోతే ఇంకెవ్వరికి ఇవ్వాలి చెప్పు చెంగయ్య. ఇంతకు సరే, 200 వరహాలు తాకట్టు పెట్టడానికి ఏమి తెచ్చావో చెప్పు తొందరగా. అది ఇస్తే నీ పని చూసి నేను పక్కూర్లో జమీందార్ గారు కొడుక్కి పెళ్ళికి వెళ్ళాలి.
నా దగ్గర విలువైన వస్తువులు ఏమీ లేదు. తాకట్టు పెట్టడానికి నేను ఏమీ తేలేదు. ఎక్కువ వడ్డీకి నాకు 200 వరహాలు అప్పుగా ఇవ్వు. త్వరలోనే నీ బాకీ మొత్తం తీరుస్తాను.
నీ కంటికి నేను ఎలా కనిపిస్తున్నాను? దానాలు ధర్మాలు చేసేవాడిలాగా కనిపిస్తున్నానా? అడిగినోళ్ళకంతా ఏమీ తాకట్టు పెట్టకుండా డబ్బులు ఇచ్చుకుంటూ పోతే నేను నా కుటుంబం రోడ్డు మీద పడాల్సి వస్తుంది. ముందు ఇక్కడి నుంచి నీ దరిద్ర మొహాన్ని తీసుకొని వెళ్ళు. నా సమయాన్ని వృధా చేశావు.
వరహాలయ్య మాటలు విన్న చెంగయ్య బాధపడుతూ అక్కడి నుంచి తిరిగి ఇంటికి వెళ్ళిపోతాడు.
నీలావతి, మనం ఎంత పేదవాళ్ళమో ఈరోజు నాకు బాగా అర్థమైంది. డబ్బుకు విలువ ఉంది కానీ మనుషులకు విలువ లేదు. నిన్ను కాపాడుకునే స్థితిలో లేను. నేను ఎవరిని అడిగినా చిల్లి గవ్వ కూడా ఇవ్వటం లేదు. ఆ దేవుడు ఎందుకో మనల్ని ఇంతగా కష్టపెడుతున్నాడు. ఇక ఆ దేవుడే నిన్ను నన్ను కాపాడాలి.
ఆ విధంగా చెప్పి బాధపడుతూ ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోతాడు చెంగయ్య. చెంగయ్య భార్యను ఇంట్లో ఒంటరిగా వదిలేసి యథాప్రకారంగా కట్టెలు కొట్టడానికి అడవికి వెళ్తాడు. అంతలోనే చీకటైపోతుంది. కాసేపు తర్వాత బాగా ఉరుములు మెరుపులతో వర్షం పడుతుంది. ఆ అడవిలోనే ఒక చెట్టు కింద ఉండిపోతాడు. తన భార్యని తలుచుకుంటూ బాధపడుతూ ఉంటాడు. వర్షం ఆగకుండా పడుతూనే ఉంటుంది. అలా ఆ అడవిలో 2 రోజులు గడిచిపోతాయి. వర్షం ఆగకుండా పడుతూనే ఉంటుంది. ఇక చేసేది ఏమీ లేక ఆ వర్షంలోనే నడుచుకుంటూ ఇంటికి వెళ్తాడు. ఇంట్లోకి వెళ్ళి చూసేసరికి నీలావతి మంచంపై నుంచి కింద పడిపోయి చనిపోయి ఉంటుంది. అది చూసి చెంగయ్య ఇలా అంటాడు.
ఎంత పని చేశావు నీలావతి, నన్ను వదిలేసి వెళ్ళిపోయావు, నన్ను ఒంటరి వాణిని చేశావు. నేను చేతగాని భర్తను, నిన్ను నేను కాపాడుకోలేకపోయాను. నువ్వు లేని జీవితం నాకు వద్దు.
ఆ విధంగా చెప్పి బాధపడుతూ చెంగయ్య కూడా ఉరివేసుకుని చనిపోతాడు. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకోసం చాలా కష్టపడి వీడియో చేస్తున్నాను, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.